సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల బాలుర పాఠశాలలో ఉడకని అన్నం పెడుతున్న మిడ్ డే మీల్స్ వారిపై సీరియస్ అయిన DEOమీనాక్షి. ఉడకని అన్నం పిల్లలకు ఎలా పెడతారంటూ, మీ పిల్లలకు ఇలాగే పెడతారా, మీ ఇంట్లో వాళ్ళు ఇలా చేస్తే ఊరుకుంటారా అంటూ మిడ్ డే మీల్స్ చేస్తున్న వారిపై సీరియస్ అయిన DEOమీనాక్షి. మండల ఎంఈఓలకు, హెడ్ మాస్టర్లకు వార్నింగ్ ఇచ్చిన DEOమీనాక్షి. ఈ విధంగా ఉడకని అన్నం పిల్లలకు పెడుతుంటే మీరేం చేస్తున్నారంటూ వారిపై సీరియస్ అయిన DEOమీనాక్షి. బిల్లులు చేయకుండా ఆపండి అంటూ హెడ్ మాస్టర్కి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చిన DEOమీనాక్షి.
ఉడికిందా అన్నము? ఉడికిందా? ఉడికిందా?
బిల్లు చేయకుండా ఆపుతాం. వాళ్ళని అడిగి
అంతవరకు పిల్లల పరిస్థితి మేడం నెక్స్ట్ డే కూడా
చేసి పెట్టాల్సిందే, వాళ్ళు చేసి
భోజనం కంటిన్యూ చేపిస్తాము. భోజనం కంటిన్యూ
కాదు సార్, భోజనం సరిగా ఉంటుందా లేదా ఇప్పుడున్నట్లే
పెట్టాల్సిందే, ఖచ్చితంగా మార్చాలి.
ఇంకో రేపు ఖచ్చితంగా ప్రమాణాలు పాటించి ఖచ్చితంగా మెనూ ప్రకారం ఖచ్చితంగా చేపిస్తాం.
కాదంటే రేపటి నుండి మీరు కమ్మగా పెట్టకపోతే మాత్రము మానుకోవాల్సి వస్తుంది. రేపటి నుంచే
సోమవారం నుంచి
ఎట్లా పోయేవాళ్ళ మీద మాకేమి అని అంటారేమో.
మెనూ ప్రకారమే చేపిస్తాం. దాంట్లో డీవియేషన్ అనేది
ఇంతకుముందు చేసిన డబ్బులు కూడా ఇవ్వను నేను, ఈ నెలకు డబ్బులు ఇవ్వను. రోజు ఇట్లే పెట్టుంటారు, ఈ రోజే కాదు. ఆఫీసర్లు వచ్చినారు అంటే కూడా మీరు ఇంకా ఇట్లే ఉన్నారు అంటే వాళ్ళకు తినుకోండి. మీరు తట్టలో పెట్టుకున్న అన్నం మీ ఇంట్లో కమ్మగా చేసుకుని తిన్నారు, తినుకోండి, తెలుస్తుంది అప్పుడన్నా మీకు. అంటే కూడా ఏం తెలుస్తుంది?
ఎండిఎం వాళ్ళే కదా, వాళ్ళే ఇంకా వాళ్ళు వచ్చినంత వరకు చేస్తారు. వాళ్ళు వచ్చి అడిగారు. అడిగితే మేడం గారు వచ్చిన తర్వాత అధికారికంగా మీరు వస్తే వీళ్ళు బయటకు పోతారు, మీరు చేస్తారు.
మార్పుకి మారుతున్నారండి. ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారు ఈడ, ఎన్ని ఏళ్ళ నుంచి డబ్బులు తిన్నారు పిల్లల తరఫున? లేదా కొంచెమన్నా ఆలోచన మీకు? పిల్లలకు ఒక రోజన్నా కమ్మగా పెట్టుంటారా అసలు? దిక్కులు చూడడం కాదు, ఈడ అడుగుతున్నాను సమాధానం చెప్పండి. దిక్కులు చూసేటండి.
ప్రత్యేకంగా మీరు చేసి
మాడొస్తే ఆ కింద మాడిపోయింది తీసేయండి. మరి ఏం చెప్తున్నారు సమాధానం? అయితే ఏం మీ సొంతం
ఏమంటే పిల్లలు కడుపు
ఊరికి వృధాగా పడేసేదాన్ని చేస్తే ఏం పోయింది సొమ్ము? మరి ఎందుకు చేస్తున్నారు? ఎందుకట్లా చేస్తున్నారు? పిల్లలు సగం ఉడికింది తింటే కడుపు నొప్పి వస్తే మీరు చూసారా?
ఎప్పుడు లేదు మేడం,
ఎప్పుడు లేదు, ఈ రోజు వచ్చిందా?
పొరపాటు అయిపోయింది.
ఏం చెప్తారండి ఈ మాటలు? ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా అట్లాగే ఉంది. నేను చూసాను, ఇది మూడోసారి ఈరోజు స్కూల్లో. చేయాలి కదండి, మీరు ఊరికే డబ్బులు తీసుకోకుండా చేయమంటే చేస్తారా?
ఊరికే
మరి డబ్బులు తీసుకుంటున్నారు, చేయనీకేం బాధ? చేయనీకేం బాధ?
ఏం బాగాలేదు.
మరి బియ్యం నానబెట్టండి, నానబెట్టండి, లేదంటే కొంచెం ఎక్కువ ఎసరేసి పెట్టండి.
ఎక్కువ నానబెడితే ముద్ద ముద్ద అయిపోతుంది.
అక్కర్లేదు, కడుగు ఒక 5 నిమిషాలు నానబెట్టు, పెట్టేసాయి. అన్నింటికి అన్ని సమాధానాలు చెప్తారు. అంటే మీరు ఏది పెడితే అది తినాలన్నా పిల్లలు?
లేదు మేడం,
మీరు ఇవ్వద్దండి, మా వాళ్ళకు కూడా చెప్తాను, పే చేయొద్దండి మంత్. అప్పుడు ఏం చేస్తారో చూస్తావు. రండి, మీరు ఆఫీస్కి రండి, అప్పుడు మీ సమస్య చెప్పుకోండి, అప్పుడు నేను మాట్లాడతాను.
మేమేం చేస్తాం మేడం, మేమేం చేస్తాం మేడం?
మేము ఇక్కడికి వచ్చి చూసి మాట్లాడితే మీరు ఇట్లా సమాధానం చెప్తున్నారా? మీ ఇంట్లో పిల్లలకి ఇట్లా పెడతారండి?
మీ పేరు ఏం పేరు?
బాగా
ఏమండి, మీరు ఇంట్లో కూడా పిల్లలకి ఇట్లా పెడతారా అన్నము?
చేయండి.
మీరు అట్లే తింటారా? విసిరి కొట్టరా మీరు మీ ఆవిడ అట్లా అన్నం పెడితే?
బయలుదేరుతాం.
మీరేం చేస్తున్నారు? ఉడికించండి అని అంటే రోజు చూడరా మీరు? టేస్ట్ చూడరా?
చూస్తాను మేడం.
హెడ్ మాస్టర్ మీ బాధ్యత ఏంది?
తెప్పించండి సార్.
మీ పిల్లలు కాదు ఏమన్నా పోనీ మాకేమి అని అంటారా?
చూడండి అన్న కొద్దిగా, ఎందుకంటే అబ్జర్వేషన్.
ఇంతమంది ఉన్నారే, ఏం అబ్జర్వ్ చేస్తున్నారు చెప్పండి ఇక్కడ?
పిల్లలు ఎవరికైనా.
అన్నప్పుడు ఎట్లా పెడుతున్నారండి మీరు? మాటకు మాట సమాధానం చెప్తున్నారు. ఏంటి పొరపాటు? అది ఒకరోజు జరిగితే పొరపాటు, రోజు జరిగితే అలవాటు, అది పొరపాటు కాదు. అలవాటు పెడుతున్నారు మీరు బాగా. మమ్మల్ని ఎవరు అడుగుతారు, ఏం చేస్తారు అని ఏమో అయిపోయింది. ఎట్లా వండి పెడితే అట్లా తింటారు, తినకపోతే పోండ్రా అంటారు అంతే. ఊరికే చేసి పెడుతున్నారా? ఎంతెంత తీసుకుంటున్నారు చేసే వాటికి?